Welcome to A V news. Warangal తూర్పు నియోజకవర్గం ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి శ్రీ పల్లం పద్మరవి గారు స్థానిక కమ్యూనిటీ హాల్లో శనివారం డివిజన్ అభివృద్ధి ప్రణాళిక సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. డివిజన్ సమగ్ర అభివృద్ధి కార్యాచరణ కోసం పలు సూచనలు అధికారుల వద్ద నుండి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సూచనలు మరియు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ మురళీధర్ రావు గారి సహకారంతో డివిజన్ని మరింత అభివృద్ధి చేయాలని కార్పొరేటర్ గారు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పల్లం పద్మరవి గారితో పాటు ఏఈ ముస్సామిల్ గారు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఏఈ అశ్విన్ గారు, సూపర్వైజర్ భాస్కర్ గారు, ఇన్స్పెక్టర్ సుకుమార్ గారు, వార్డ్ ఆఫీసర్ రాజేశ్వరి గారు, మున్సిపల్ జవాన్ జీవన్ గారు, బిల్ కలెక్టర్ రజనీకాంత్ గారు, శానిటైజ్ సిబ్బంది, మలేరియా సిబ్బంది, వీధి లైట్ల సిబ్బంది, విద్యుత్ శాఖ ఎంపీటీసీఎల్ సిబ్బంది, రేషన్ షాప్ సిబ్బంది, అంగన్వాడీలు, ఆర్పీలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.